Welcome to Telangana Focus. నేను మీ హరితక్క. ఈరోజు సీఎం ఢిల్లీకి పోయిండు. సీఎంతో పాటు భట్టి విక్రమార్క, పీసీసీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పోయిండు. అయితే దీనికి అగ్రనేతలతో సమావేశం, ఏఐసిసి కార్యాలయంలో ఈరోజు కీలక సమావేశం, డీసీసీ అధ్యక్ష నియామకాల మీద కీలక చర్చ అనేసి బయటికి చెప్తున్నప్పటికీ ఇంకోటి ఏంటంటే డీసీసీకి సంబంధించిన అధ్యక్ష పదవి కోసం చాలా వరకు దరఖాస్తులు వచ్చినాయి. ఆశావాహులు చాలామంది దీనికి దరఖాస్తులు పెట్టుకున్నారు. ఈ నెలాఖరులోపు దీనికి సంబంధించి ఏదో ఒక నిర్ణయం, తుది నిర్ణయం ప్రకటించేటువంటి అవకాశం ఉంది. ఇందుకోసమే సీఎం revanth reddy Delhi బాట పట్టిండు. అక్కడ 2 రోజులు వీటి విషయంలోనే చర్చ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. 2 రోజులు అక్కడనే ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయనేసి సీఎంఓ నుంచి మనకు అందినటువంటి ఇన్ఫర్మేషన్. ఇది పైన చెప్తున్నటువంటి విషయం. అయితే తెర వెనుక ఏం జరుగుతుందంటే ఈ మధ్యకాలంలో అడ్మినిస్ట్రేషన్ అంటే రాష్ట్రంలో పాలన కావచ్చు, పార్టీ పరిస్థితులు కావచ్చు, ఏ విధంగా తయారయ్యాయో మీ అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. సో మంత్రులకు అట్లాగే ముఖ్యమంత్రికి మధ్య సఖ్యత కంప్లీట్గా లోపించింది, అది అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కొండా సురేఖ వర్సెస్ పొంగులేటి వివాదం ఎంత వివాదాస్పదంగా మారిందో అందరికీ తెలిసిందే. సో సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించిన టెండర్ కాల్ఫర్కి 71 కోట్లకు సంబంధించిన టెండర్ అది. దానికి సంబంధించి మంత్రి పొంగులేటి తన అనుచరులకి ఇయ్యడానికి ప్రయత్నంలో భాగంగా దేవాదాయ శాఖ కొండా సురేఖకు సంబంధించింది అయినప్పటికీ కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉందనేసి చాలా అసంతృప్తితో ఉన్నారు. అగ్రనేతలకు కంప్లైంట్ చేసారు ఈ విషయంలో. సీఎం revanth reddyకి కూడా కంప్లైంట్ చేసినటువంటి విషయం ఇది అందరికీ తెలిసి గ్రౌండ్లో చాలా వివాదాస్పదంగా మారింది. ఆ తర్వాత 42% బీసీలకు రిజర్వేషన్ విషయంలో బిల్లు పాస్ చేయడం వెనకాల అసలు ఎందుకు ఇంత మొండిగా cm revanth reddy ముందుకు పోయిండు? జీవో పాస్ చేయడము అసలు కుదరదు. జీవో అనేది ముందుకు పోవాలంటే అసలు గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ ఇవ్వకుండా ఇదంతా తతంగం ఎట్లా జరుగుతుంది? ఈ మాత్రం తెలుసుకోకుండా cm revanth reddy ఒంటెద్దు పోకడతోటి ఎందుకు ముందుకు పోయిండు అన్న విషయంలో భాగంగా కూడా హైకమాండ్ కొంత సీఎం revanth reddyని ఆ భావనలో ఉండి ఈ హ్యాండ్లింగ్ అనేది కరెక్ట్గా చేయట్లేదు, ఎందుకు ఈ బీసీల రిజర్వేషన్ విషయంలో హ్యాండ్లింగ్ లోపించడం ఏంటి అనేసి ఈ విషయంలో కూడా వివరణ అడిగేందుకు సీఎం revanth reddyని ఢిల్లీకి పిలిపించినట్టు సమాచారం. ఇక ఈ మధ్యకాలంలో మనం చూసినాం కొండా సురేఖ కూతురు ఎన్ని ఆరోపణలు చేసింది, ఏకంగా cm revanth reddy పేరు తీసి ఆరోపణలు చేసింది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మాకు ఇలాంటివి ఎప్పుడు ఇంత ఇన్సల్ట్ మేము ఎప్పుడు ఫీల్ కాలేదు, కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీలో మా అమ్మ మంత్రిగా ఉన్న బీసీ మహిళా మంత్రి అయినటువంటి మా అమ్మ మీద కుట్ర జరుగుతుంది, సీఎం రేవంత్ రెడ్డే చేస్తుండు, గన్ కల్చర్ని ప్రోత్సహిస్తున్నాడు అనేసి ఎన్నో ఆరోపణలు చేసినా ఇప్పటి వరకు ఒక మంత్రి కూడా అసలు ఆ టాపిక్ మీద మాట్లాడలేదు సరికదా, కనీసం యాక్షన్ కూడా ఇప్పటివరకు ఎవరు తీసుకోలేదు. కట్ చేస్తే కొండా సురేఖ దంపతులు ఇద్దరు భట్టి విక్రమార్క, పీసీసీ కలిసి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి సీఎం revanth reddy నివాసానికి వెళ్ళి ఆయనకు శాల్వా కప్పడం, మర్యాదపూర్వకంగా ఆయనను పలకరించడం, కలవడం ఇవన్నీ జరిగినాయి. సో అక్కడికి అసలు డీల్ కుదిరిందా అన్న విషయాలు కూడా చర్చకు వచ్చినాయి. ఆ విషయం పక్కన పెట్టేద్దాం. దాని తర్వాత జరిగిన విషయం ఏంటంటే పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్లూరి. అసలు వీళ్ళు దున్నపోతులా అని అడ్లూరిని పొన్నం ప్రభాకర్ అనడం, చాలా ఘాటు వ్యాఖ్యలు చేసిర్రు అనేసి క్షమాపణ చెప్పాలంటూ కూడా మీడియా పరంగా అసలు ఈ వివాదం కూడా చాలానే రచ్చయింది. సో అడ్లూరికి మళ్ళీ పొన్నం ప్రభాకర్ సారీ చెప్పినారు. ఆ వివాదం కాస్త సద్దుమణిగే లోపే మరో వివాదానికి సో తెరలేచింది. ఇదే ఇద్దరు మంత్రుల మధ్య, అడ్లూరి లక్ష్మణ్ వర్సెస్ వివేక్ వెంకటస్వామి మధ్య గొడవ ఏ తారాస్థాయికి చేరిందనాలే. ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్నారు. వివేక్ వెంకటస్వామి నా మీద విమర్శలు చేస్తున్నాడు అనేసి అడ్లూరి అనడం, అడ్లూరి విమర్శలు చేసిండు నా మీద, నేను మాల కమ్యూనిటీకి సంబంధించిన మంత్రిని కాబట్టి నా మీద ఇలాంటి విమర్శలు చేస్తున్నారు, ఇదేం కరెక్ట్ కాదు, ఆయన రాజకీయాలకు రావడానికి కూడా మా తండ్రి వెంకటస్వామి ఎంతో ప్రోత్సాహాన్ని అందించిండు, రాజకీయాలకు రావడానికి కూడా తన తండ్రే కారణం అనేసి కూడా మీడియా పరంగా అడ్లూరి లక్ష్మణ్ పేరు తీసి వివేక్ వెంకటస్వామి మాట్లాడడం జరిగింది. ఇక వివేక్ వెంకటస్వామి మీద కూడా అడ్లూరి లక్ష్మణ్ ఏం తక్కువ తినలే, మీ కొడుకు ఎంపీ అవ్వడానికి కూడా ఎవరు రీజను అనేది నువ్వు మర్చిపోద్దు వివేక్ అని ఆయన కూడా మాట్లాడడం జరిగింది. సో ఇట్లాంటి విషయాలన్నీ కూడా అంటే ఈ మంత్రుల మధ్య కీచులాటలు సో గ్రౌండ్లో ఎంత పార్టీని డ్యామేజ్ చేసినాయి అంటే వీళ్ళకి వీళ్ళకే సఖ్యత ఉండదు, వీళ్ళు వీళ్ళే కొట్లాడుకుంటారు, అసలు సీఎం మాట ఎవరు వినరు, సీఎం కూడా మంత్రుల మాట వినకుండా సో సింగిల్గా ఆయనకైనా నిర్ణయాలు తీసుకుంటారన్న చర్చలు కూడా పబ్లిక్లో నడిచినాయి. అసలు ఎస్పెషల్లీ ఈ టైంలో ఉప ఎన్నిక, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కంప్లీట్గా అసెంబ్లీ ఎలక్షన్స్లో గ్రేటర్ హైదరాబాద్లో అసలు ఒక్క సీట్ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోలేదు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి 2 సంవత్సరాల్లో వచ్చినటువంటి వ్యతిరేకతకు ఇక్కడ గనక సీటు గెలిస్తే మా మీద గ్రౌండ్లో అసలు వ్యతిరేకత లేదు అని చెప్పుకోవడానికి ప్రెస్టేజ్ ఇష్యూగా అధిష్టానం తీసుకున్నట్టు తెలుస్తుంది. కానీ ఇట్లాంటి వివాదాస్పదమైనటువంటి ఇష్యూస్ అన్నీ కూడా ఇక్కడ ఉప ఎన్నికల మీద ఎక్కడ పడుతుందో, అసలు అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ పోతుంది, అడ్మినిస్ట్రేషన్ని గాడిన పెట్టాల్సిన సీఎం ఏం చేస్తుండు, అసలు సీఎంకి అడ్మినిస్ట్రేషన్ని సో హ్యాండ్లింగ్ చేయడం ఎందుకు వస్తలేదు. ఈ మధ్యకాలంలో జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా ఖర్గే కూడా అన్నారు, అడ్మినిస్ట్రేషన్ని గాడిన పెట్టడంలో సీఎం revanth reddy ఫెయిల్యూర్ అనేసి ఒక మాట అన్నాడు. ఇవన్నీ వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతాయి. ఇది పార్టీకి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ మీద ఎక్కడ ప్రభావితం చూపుతాయో అనేసి హైకమాండ్ చాలా వరకు cm revanth reddy మీద సీరియస్గా ఉండడమే ఈరోజు cm revanth reddy 56వసారి ఢిల్లీకి వెళ్ళడం చర్చనీయాంశంగా మారింది. అయినప్పటికీ కూడా బయటికి మాత్రం cm revanth reddy CMO నుంచి బయటికి అందించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే డీసీసీ అధ్యక్ష నియామకాలకు సంబంధించిన తుది నిర్ణయము అంటే దీని మీద కీలక సమావేశం అనేసి చెప్తున్నప్పటికీ కూడా జిల్లా పట్టణ కాంగ్రెస్ కమిటీల ఎంపికల మీద సమావేశం అని చెప్తున్నారు. సో మొత్తానికి పైకి కనిపించేది వాళ్ళు చెప్తున్నప్పటికీ అయినప్పటికీ కూడా లోపల జరుగుతుంది, తెర వెనక జరుగుతుంది మాత్రం. మొత్తానికి ఈ వివాదాల విషయంలో సీఎం రేవంత్ రెడ్డిని హైకమాండ్ చాలా సీరియస్గా మందలించేందుకు ఢిల్లీకి పిలిపించినట్టు మనకి ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. మరి ఈ సమావేశంతో, ఈ మందలింపులతో cm revanth reddy అడ్మినిస్ట్రేషన్ను ఒక గాడిన పెడతాడా, లేదంటే ఇలాగే వివాదాలు, మంత్రులు ముఖ్యమంత్రికి మధ్య వివాదాలు తారాస్థాయికి చేరి ఈ ఎఫెక్ట్ స్థానిక ఎలక్షన్స్ వరకు కూడా కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉంటాయా? వేచి చూడాల్సిందే.